Hi, hello, welcome to Kiran T V. నేను స్వప్న. ప్రస్తుతం మనం ఏపీ గవర్నమెంట్ నిర్వహించిన mock assembly గురించి మాట్లాడదాము. ఇందుకోసం మనతో పాటు ఉన్నారు కిరణ్ గారు. నమస్తే కిరణ్ గారు.
నమస్తే మేడం.
కిరణ్ గారు, నాకైతే కనుక ముఖ్యంగా ఏపీ గవర్నమెంట్ ఈ స్టెప్ తీసుకోవటం, mock assembly అనేది నాకు చాలా బాగా నచ్చింది కిరణ్ గారు.
హ్మ్.
ఎందుకు అంటే జనరల్గా ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న యూత్ కానీ, ఈ జనరేషన్కి కానీ, పాలిటిక్స్ పట్ల కానీ మెయిన్ అదొక కెరీర్ అనేది అయితే సాఫ్ట్వేర్ లేకపోతే వేరే విదేశాలకు వెళ్తాం, లేకపోతే ఇంకా చాలా రంగాల్లో చూసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ పాలిటిక్స్ వైపు రావాలి అన్న స్టెప్ ఎవరికి అనిపించట్లేదు ఈ జనరేషన్లో ముఖ్యంగా.
హ్మ్. అవును. అవును. అవును.
సో ఇలాంటి తరుణంలో ఏపీ గవర్నమెంట్ తీసుకున్న ఈ స్టెప్ అంటే పిల్లల దశ నుండే వాళ్ళకి అసలు అసెంబ్లీలో ఎవరెవరు ఉంటారు, వాళ్ళ నిర్వహించిన వాళ్ళ శాఖలు కానీ, వాళ్ళు నిర్వహించే శాఖలు, లేకపోతే వాళ్ళ బాధ్యత ఏంటి, వాళ్ళు అసలు అసెంబ్లీలో ఎలాగ చర్చిస్తారు సమస్యలు అనేవి చాలా క్లియర్గా తెలిసేలాగా, పిల్లలకి అవగాహన వచ్చేలాగా ఈ స్టెప్ తీసుకోవటం చాలా బాగుంది అనిపిస్తుంది.
అవును.
దీని గురించి మీరు చెప్పండి కిరణ్ గారు.
ఆ! మంచి ప్రశ్న అడిగారు మేడం. అంటే రాజకీయం అనేది ఇప్పుడు ఎవరికి పిల్లలకి రాజకీయం అంటే ఏంటో కూడా తెలీదు. ప్లస్ ఎమ్మెల్యే ఎలా సెలెక్ట్ అవుతాడు? ఎలా ఎన్నుకోబడతాడు?
అవును,
అసలు పంచాయతీ ప్రెసిడెంట్ ఎలా సెలెక్ట్ అవుతాడో కూడా ఇప్పుడు తెలీదు మేడం పిల్లలకి.
అంతే ప్రాక్టికల్గా తెలియదు.
అసలు తెలీదు.
జస్ట్ సోషల్ బుక్లో మనకి ఏదో ఉంటుంది కానీ ఉమ్,
బుక్‌లో చూడడమే. అసలు గ్రామ స్థాయిలో ఒక నాయకుడిగా ఎదగాలంటే అసలు రాజకీయం అంటే ఏంటో కూడా తెలీదు. రాజకీయం అంటే ఒక అవినీతి, రాజకీయ నాయకులు అంటే ఒక ద్వేషభావం, వీళ్ళు దోచుకుంటారు అనేది మాత్రమే ఉంది.
ఉమ్,
కానీ యాక్చువల్‌గా రాజకీయ నాయకులు అంటే సమాజానికి సేవ చేస్తారు. ఎందుకంటే మ్, అందరు ప్రజలు వాళ్ళ జాబుల్లో, వాళ్ళ పనుల్లో, వ్యక్తిగత పనుల్లో ఉండిపోతారు. ఒక్క రాజకీయ నాయకుడు మాత్రమే ఎమ్మెల్యే అయితే వాళ్ళ నియోజకవర్గం ప్రజల కష్టాలు, రోడ్లు, డ్రైనేజ్లు, మంచినీళ్ళు, వాళ్ళ పంటలు, పశువులు, పక్షాదులు అన్నిటి గురించి పట్టించుకునే ఏకైక వ్యక్తి రాజకీయ నాయకుడే మేడం.
ఉమ్,
ఈ అర్థం మారిపోయింది ఇప్పుడు. మనకి యాక్చువల్గా స్వతంత్రం రాకముందు కానీ అంతకుముందు కానీ రాజకీయ నాయకులు అంటే ఒక దేవుడిగా చూసేవాళ్ళు.
ఉమ్, అవును
ఎందుకంటే నిత్యం ఉదయం లే ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రజలు ఎవరైనా మన అండగా ఎవరు మన సమస్యలను ఆ, పరిష్కరిస్తారంటే నాయకుడి వైపే చూసేవాళ్ళు.
అవును.
పొద్దు ఉమ్.
అప్పట్లో ఈ రాజకీయం అని కాకుండా కేవలం నాయకులు అని చూసేవాళ్ళు,
నాయకులు నాయకులు అంటే ప్రజాసేవ చేయడానికి అంకితం, వాళ్ళ జీవితాన్ని అంకితం చేయడానికే ప్రజల్లో నుంచి ఉద్భవించే వాళ్ళ నాయకులు.
ఒక లీడర్. అవును.
ఇప్పుడు అర్థం మారిపోయింది. బట్ అలా నాయకులు ఉండేవాళ్ళు. ఈ దాన్ని తెలియజేయడానికి ఇలాంటి విషయాల్ని ప్రజల్లో కానీ అసలు రాజకీయ నాయకుడు ఎలా ఉండాలి, అసెంబ్లీ ఎలా జరుగు, అసెంబ్లీ అంటే ఏంటి మినిమం అవగాహన కలిగించడానికి టీడీపీ గవర్నమెంట్, కూటమి గవర్నమెంటు మన విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ పిల్లలతో mock assembly చేయించారు మేడం.
ఉమ్, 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 అవును.
దాంట్లో కొంతమందిని సెలెక్ట్ చేసి ముందు నుంచే ప్రాక్టీస్ చేయించినట్లున్నారు పిల్లలకి.
ఉమ్, అంతే.
అసెంబ్లీ స్పీకర్లు ఎవరు, ముఖ్యమంత్రి ఎవరు, మంత్రులు ఎవరు, ఎమ్మెల్యేలు ఎవరు, ఏ ప్లేస్లో ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఏ ప్రశ్న అడగాలి, అసెంబ్లీలో స్పీకర్ ఎలా ప్రవర్తిస్తాడు, ఇలాంటివన్నీ ముందే చెప్పినట్లున్నారు.
ఉమ్, హ్మ్.
దానికి అనుగుణంగా పిల్లలు వాళ్ళ వేషధారణ కానీ, వాళ్ళు అడిగిన హుందాతనం కానీ చాలామంది పేరు అసలు ఆశ్చర్యానికి గురయ్యారు.
అవును. అవును. డెఫినెట్‌గా.
ఓ పిల్లలు ఇంత బాగా అవగాహన చేసుకొని మాట్లాడారంటే దీని ఉద్దేశం ఏంటంటే మన నారా లోకేష్ గారిది, అందరూ మనం ఏమో పాలిటిక్స్ గురించి వాళ్ళకు తెలియని విషయాలే మాట్లాడుతున్నాం, పిల్లలకు పాలిటిక్స్ గురించి అవగాహన లేదు.
అదే. హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు వాళ్ళల్లో ఒక ఇంట్రెస్ట్ రావాలి, అసలు నాయకుడు అంటే ఎవరు, పొలిటికల్ అంటే ఏంటి, అసెంబ్లీ అంటే ఏంటి, ముఖ్యమంత్రి అంటే ఏంటి, ఎమ్మెల్యే అంటే ఏంటి, ఇలాంటి అర్థం తెలియడానికి mock assembly నిర్వహించారు.
అవును.
దానికి తగ్గట్టే పిల్లలు బ్రహ్మాండంగా చేశారు. పిల్లల్లో కూడా ఇంట్రెస్ట్ వచ్చింది.
చేశారు. హ్మ్. అవునండి.
అది తెలియజేయడానికే పెట్టారు మేడం.
ఫస్ట్ అంటే ఇది ఒక ప్రాక్టికల్ నాలెడ్జ్ లాగా అనుకోవచ్చు.
అంటే ఏ ప్రాక్టికల్ నాలెడ్జ్ మనకు ఇంతకుముందు అంటే మనం అంటున్నామని కాదు, ఇంతకుముందు విద్యాశాఖ మంత్రి పేరు అడిగినా కూడా తెలిసే పరిస్థితి కాదు.
హ్మ్. <chuckles> గత ప్రభుత్వంలో.
ఏది ఆపోజిట్గా గత ప్రభుత్వంలో ఇలాంటి కార్యక్రమాలు కూడా చేపట్టలేదు.
హ్మ్.
ఇంతకుముందు అంతా పిల్లలు వాళ్ళకు కూడా గంజాయి అలవాటు అలవాటు చేసే పరిస్థితికి పెట్టారు.
హ్మ్.
అంటే అలాంటి పరిస్థితులు ఈ డిజిటల్ యుగంలో పిల్లలు మొబైల్కు అడిక్ట్ అయిపోయి అసలు ఎవరేమి పాత్రలు పోషిస్తారో వాళ్ళకి తెలియదు.
హ్మ్. అవును.
రాజకీయ నాయకుడు ఏంటి, పోలీస్ ఏంటి, సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ అంటే పరిగెడుతున్నారు అంతా.
తెలీదసల. అవును.
కాబట్టి వాళ్ళకి అవగాహన కలిగించడానికి ఇంకొక కార్యక్రమం కూడా జరిగింది మేడం.
హ్మ్.
చాగంటి కోటేశ్వరరావు గారు పిల్లలకి ఒక కార్యక్రమం పెట్టారు.
హ్మ్. ఓకే.
అసలు పిల్లలు ఎలా ఉండాలి, వాళ్ళకి ఇలాంటివి కార్యక్రమాలు ఏ గవర్నమెంట్ చేయలేదు మేడం.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఆయన అడిగి పిల్లల్ని ప్రశ్నలు అడగమన్నారు.
హ్మ్.
అసలు ఎలా పెరగాలి, ఎలా చదువుకోవాలి, తల్లిదండ్రులతో ఎలా గౌరవించుకోవాలి, సమాజంలో ఎలా ఉండాలి అంటే పిల్లలు కూడా కొన్ని ప్రశ్నలు అడిగారు.
అవును. హ్మ్.
వాళ్ళు ఇలా ఎలా ఈయన మంచి చక్కని సమాధానాలు చెప్పారు.
అవును. హ్మ్.
అంటే చాగంటి గారి లాంటి మనిషి కూర్చొని ఇలాంటి కార్యక్రమాల్లో అప్పుడప్పుడు పాల్గొంటూ పిల్లల్లో వాళ్ళ చైతన్యం నింపడం కానీ, వాళ్ళలో ఉన్న జ్ఞానాన్ని బయటికి తీయడం కానీ ఇలాంటి
అవును. చైతన్యం నింపటం. అవును. అవును. యాక్చువల్‌గా ఏందంటే, మనకి మామూలు చూస్తూ ఉంటాం. చిన్నప్పుడు కానీ, మన కాలేజ్ ఏజ్‌లో గానీ, మోటివేషనల్ స్పీకర్స్ గానీ, ఇట్లా వచ్చి ఏదైనా చెప్తే చాలా ఇన్‌స్పైర్ అయ్యి కెరీర్స్ పరంగా గానీ, వాళ్ళు గైడ్ చేస్తే మనకి ఓకే. ఈ ఇటువైపు ఇలా ఉంటుంది, ఇటువైపు ఇలా ఉంటుంది అని అదొక గైడెన్స్ కింద తీసుకోవటానికి ఉంటుంది. సో, చిన్నప్పటి నుండి ఈ దశ నుండే, బాల్య దశ నుండే వాళ్ళకి ఇలాగా రకరకాల అంశాల మీద అవగాహన కలిగిస్తూ ఉంటే, వాళ్ళకి కూడా ఓ మేము కూడా ఒక లీడర్ అవ్వాలి, లోకేష్ గారిలాగా అవ్వాలి, లేకపోతే ఇలా ప్రవచనాలు గానీ, ఇలాంటివి విని ఇంకా మనం మంచివి నేర్చుకోవాలి అని మంచి వైపు బాల్య దశ నుండే వాళ్ళకి అలవాటయ్యేలాగా చేస్తున్నారు.
అవును అవును. చంద్రబాబు నాయుడు గారు ప్లస్ లోకేష్ గారు ఆయన కొన్ని బుక్స్ కూడా ఎథిక్స్ సంబంధించిన బుక్స్ ఆయన ఐదారు పుస్తకాలు రాసి గవర్నమెంట్కి అందిస్తున్నారు మేడం చాగంటి గారు.
హ్మ్. అవును. హుహు.
ఆ పిల్లలు స్కూల్లో వాళ్ళకి అందుబాటులో ఉంచుతున్నారు.
హ్మ్.
ఎందుకంటే ఇలాంటి సబ్జెక్టులు లేవు కదా ఇప్పుడు.
అవును సార్.
ఏ అంటే యాపిల్, బి అంటే బాలే కదా, మిగిలింది ఏం తెలియదు. అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి వాళ్ళు ఎక్కడికే వెళ్ళిపోతారు టేకప్ తీసుకుని పిల్లలు.
<laughs>
అదంతా అసలు మన సంస్కృతి ఏంటి, మన సాంప్రదాయం ఏంటి, మన భాష ఏంటి, ఇలాంటి ఇలాంటి వాటిపైన తెలపడానికి ఆయన సపరేట్గా సీఎం సపరేట్ కోరారంట, పిల్లలకి మీరు విలువలు నేర్పించండి, విలువలు నేర్పించేవాళ్ళు.
అవును. ఆ! హ్మ్. అది. మన భాష పట్ల గౌరవం.
దానికి తగ్గట్టు చాగంటి గారు కొన్ని పుస్తకాలు రాసి ఇప్పుడు స్కూల్లో అన్ని స్కూల్స్కి ఇచ్చేశారు.
హ్మ్. ఓకే.
కానీ దీనిపైన కూడా ప్రతిపక్షం ట్రోల్స్ చేస్తున్నారు.
ఓకే. హ్మ్.
అంటే ఏ ఏ పనులు చేస్తే నువ్వు సంతోషిస్తావు అంతే కదా.
హ్మ్.
కౌరవులు పాండవులు ఉన్నారు, అలాగే అయిపోయింది ఇప్పుడు.
అదే. అవును. ప్రజలకి మంచి జరిగే వాటికి కూడా ఇది చేయకూడదు కదా!
మంచి ట్రోల్స్ చేస్తున్నారు.
హ్మ్.
ఇలాంటి సమయంలో వీళ్ళు ఇవంతా పక్కన పెట్టి మాక్ అసెంబ్లీ ఇలాంటి ఒక్కొక్కటి మీరు మీరు చూశారు, గూగుల్ ఏఐ సెంటర్ అని మనం అక్కడ చూసాం.
అవును.
అక్కడ టెక్నాలజీ పరంగా కొన్ని కార్యక్రమాలు చేపడుతున్నారు.
హ్మ్.
ఇక్కడ మళ్ళీ వచ్చేళ్ళకి సంబంధం లేదు దానికి దీనికి.
అవును. మన మాతృభాష.
గ్రౌండ్ లెవెల్లో విలువలు నేర్పించడానికి పూనుకుంటున్నారు.
హ్మ్.
అంటే ఏ టు జెడ్ అన్ని పనుల్ని ఒక పక్క రాజధాని నిర్మిస్తున్నారు, ఒక పక్క వైజాగ్ ఇండస్ట్రియల్ కారిడార్ నిర్మిస్తున్నారు, రాయలసీమలో ఇండస్ట్రియల్ కొన్ని ఏరియాల్లో పెడుతున్నారు.
అవును. ఓకే.
ఆల్రెడీ కియా కార్ను తెచ్చారు, ఇప్పుడు సోలార్ ఎనర్జీ అవన్నీ పెడుతున్నారు.
హ్మ్.
ఈ మధ్యనే ప్రధానమంత్రి గారు ప్రధానమంత్రి గారు కూడా వచ్చి పదహారు వేల కోట్ల అభివృద్ధి పనులు కార్యక్రమాలు ఓర్వకల్లు కర్నూలు ప్రాంతంలో చేసి వెళ్ళారు.
హ్మ్. ఓకే.
ప్లస్ హైకోర్టు బెంచ్ కూడా ఇప్పుడు కర్నూలులో పెట్టబోతున్నారు.
హుహు. హ్మ్.
అంటే అన్ని ప్రాంతాలకు సమన్వయం చేస్తు టైము చేస్తుంది.
అదే ఏబీకి మంచి టైం అనేది రాకపోతుంది.
అంటే విజన్ ఉన్న నాయకుడు, ప్రజలపైన ప్రేమ ఉన్న నాయకుడు పాలన చేస్తే అటు ప్రధానమంత్రి మోడీ గారు, ఇటు చంద్రబాబు నాయుడు గారు, డబల్ ఇంజన్ సర్కార్ అంటారు.
అవును. అదే. హ్మ్. అవును గురు.
రెండు డబల్ ఇంజన్ సర్కారు ఉంటే ప్లస్ పవన్ కళ్యాణ్ గారు తోడై ఉన్నారు, నీతి నిజాయితీ గల నాయకుడు.
హ్మ్. అవును.
వీళ్ళ ముగ్గురి సారథ్యంలో మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఇలా వెళ్తోంది.
హ్మ్. ఓకే.
జగన్ వాళ్లకు అంటే ఎవరు ఇంకా మేము మనం రామేమో వీళ్ళన్నీ మంచి పనులు చేసేస్తున్నారు అని ఆయనకు స్క్రిప్ట్ చదవడం కూడా రాదు మేడం. స్క్రిప్ట్ ఇస్తేనే చదువుతాడు.
<laughs>
అసెంబ్లీలో కూడా అదే అలవాటైంది. ఇప్పుడు ఆయన మొన్న రాయలసీమలో పులివెందులకు వచ్చారు.
హ్మ్.
అరటి పంట నాశనం అవుతుంది, దాని గురించి రైతులు పరామర్శించడానికి వచ్చాడు.
హ్మ్.
పరామర్శించడానికి రైతులతో ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు ఆయనకి, స్క్రిప్ట్ ప్రకారం చెప్తున్నాడు. అలాంటి ప్రతిపక్ష నాయకుడు ఉన్నాడు.
ఓకే.
మనం కన్స్ట్రక్టివ్గా ప్రభుత్వం ఏమైనా తప్పులు చేస్తే నువ్వు ఏం మేలు చేయలేదో ప్రతిపక్ష నాయకుడు ప్రశ్నించాలి.
హ్మ్.
కానీ నువ్వు బెంగళూరులో ఉండి అప్పుడప్పుడు స్క్రిప్ట్ వేసుకొని ఏదన్నా జరిగితే వచ్చేసి చదివేసి వెళ్ళిపోతున్నావు.
హ్మ్.
నీ కార్యకర్తలేమో రపరప అని బోర్డులు ప్రదర్శిస్తూ ఉన్నారు.
అవును.
సరే, ఏది మంచిదో ఏది మంచిది కాదో ప్రజలు గమనిస్తుంటారు.
హ్మ్.
ప్రతి ఐదేళ్ళకి ఒక్కసారి ఇచ్చేసుకుంటారు.
డెఫినెట్‌గా.
ఏదేమైనా మన లోకేష్ గారు, నారా లోకేష్ గారు విద్యామంత్రి సారథ్యంలో పిల్లలకు ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం మన భవిష్యత్ ఆంధ్రప్రదేశ్కు మంచి పునాదులు పడతాయని నేను ఆశిస్తున్నాను.
హ్మ్. అవును. అంతే. తప్పకుండా. సో, ఆంధ్రప్రదేశ్ అప్డేట్స్ గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాము. Stay tuned. Thank you.